హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఒక గుడ్ న్యూస్. ఈరోజు మీ ముందుకు వీడియోతో వచ్చానుగా. దేనికోసం వచ్చాను? అందరికీ ఒక గుడ్ న్యూస్ చెప్పాలనే వచ్చాను. ఈరోజు చాలా హ్యాపీగా ఉంది మాకు. చాలా హ్యాపీ అంటే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకు అంటే చెప్తా, ఎందుకు హ్యాపీగా ఉందో అది మీకు కూడా అర్థమై ఉంటుంది అనుకుంటా. ఎందుకంటే ఈరోజు ఈవినింగ్ ఈవినింగ్ వచ్చింది. ఏమొచ్చింది మనకి?
ఈవినింగ్ ఏమొచ్చిందంటే గూగుల్ నుండి మనకు అందరికీ శుభవార్త, good news, happy news.
Google AdSense నుంచి పిన్ వచ్చింది మనకి, మన ఛానల్కి పిన్ వచ్చేసింది. ఓకేనా ఫ్రెండ్స్? ఇది గుడ్ న్యూస్, ఇదే గుడ్ న్యూస్ అంతే. ఓకేనా? అంతా మీ సపోర్ట్ వల్ల, అందరి సపోర్ట్ వల్ల, మీ అందరి సపోర్ట్ వల్ల మాకు ఈ లెవెల్కి వచ్చాము. మళ్ళీ ఇంకా మా ఛానల్ని ఆదరిస్తారని, అలాగే పైకి తీసుకెళ్తారని మమ్మల్ని కోరుకుంటున్నాము. అలాగే మా ఛానల్ చూసే వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మా ఛానల్కి సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోలు చేస్తాము. ఏదైనా ఉంటే చెప్పండి, మీకు కామెంట్లో పెట్టండి. వీడియో చూసిన వాళ్ళు కామెంట్లో తప్పకుండా పెట్టండి ప్లీజ్. ఎందుకంటే ఓన్లీ ఫోర్ మంత్స్లోనే నాకు ఇది కంప్లీట్ అయిపోయింది ఛానల్ అనేది.
August
ఫోర్ మంత్స్ ఆగస్టు ట్వంటీ నైన్త్కు స్టార్ట్ చేశాను. డిసెంబర్ ట్వంటీ ఎయిత్కు మానిటైజేషన్ కంప్లీట్ అయిపోయింది. డిసెంబర్ ట్వంటీ ఎయిత్ నాడు పిన్ పిన్కి ఈ పిన్కి అప్లై చేశాను. ఈరోజు వచ్చింది. ఆగస్టు సారీ జనవరి
ఈరోజు జస్ట్ ఈవినింగ్ అంతే,
జనవరి సిక్స్త్ జనవరి సిక్స్త్ నాడు ఈవినింగ్ వచ్చింది. నేను బాగా సంబరపడిపోయాను. పిన్ వచ్చేసరికి సంబరపడాను. అప్లై పిన్కి అప్లై చేసిన వన్ వీక్లోనే వచ్చేసింది.
వన్ వీక్
వన్ వీక్ పట్టింది. ఓన్లీ వన్ వీక్లోనే పిన్ వచ్చేసింది. గూగుల్ addsenss నుంచి పిన్ వచ్చేసింది. అంతా మీ సపోర్ట్ వల్ల వచ్చింది ఫ్రెండ్స్. చాలా ధన్యవాదాలు మీ అందరికీ, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you so much అండి. అందరికీ ధన్యవాదాలు, పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మా ఛానల్ని చూస్తూ మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఏంటంటే చెప్పదలుచుకుంది, చాలా అంటే చాలా కష్టపడ్డాను. ఇది రావడానికి చాలా కష్టపడ్డాను. ఈ పిన్ రావడానికి ఎంత కష్టపడ్డానంటే అది తెలియని ఒక బాధ. అంత అంత కష్టపడ్డాను. చాలా అంటే చాలా కష్టపడ్డాను. ఏంటంటే ఎలాంటి మ్యూజిక్ రాకుండా, ఎలాంటి విజువల్స్ వాడకుండా, ఎలాంటిది వాడకుండా ఇంత కష్టపడి చేశాను. ఒక్క కాపీరైట్ రాకుండా, ఒక్క కాపీరైట్ క్లెయిమ్ రాకుండా కూడా అంత కష్టపడి చేశాను. అందుకే ఫోర్ మంత్స్లోనే తొందరగా కంప్లీట్ అయిపోయింది నా మానిటైజేషన్ అనేది. చాలా భయం వేసింది నాకు మానిటైజేషన్ అప్పుడు. చాలా అంటే చాలా భయం వేసింది, చాలా భయం వేసింది. మానిటైజేషన్ అవుతుందా కాదా, అవుతుందా కాదా అని. మానిటైజేషన్ కంప్లీట్ అయిపోయింది. తర్వాత పిన్కి అప్లై చేశాను.
ఐడి వెరిఫికేషన్ చేశాను. ఐడి వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోయింది ఫస్ట్. తర్వాత గూగుల్ పిన్కి అప్లై చేశాను. ఓన్లీ వన్ వీక్లో వచ్చేసింది గూగుల్ పిన్, మీ దయ వల్ల వచ్చేసింది ఇప్పుడు అంతే. ఇప్పుడు రెవెన్యూ కూడా స్టార్ట్ అయింది, నాకు రెవెన్యూ కూడా స్టార్ట్ అయింది కాబట్టి ఇక ఓన్లీ ఇంకా thousand hundred dollars only hundred dollars కావాలి.
Hundred dollar
హండ్రెడ్ డాలర్స్ కోసం ఇప్పుడు వెయిటింగ్ అంతే. హండ్రెడ్ డాలర్స్ రీచ్ కావాలని కోరుకుంటున్నాను. ఆ దయ అనేది మా మీద, మీ దయ అనేది మా మీద ఉండాలి. మంచి మంచి వీడియోలు చేస్తాము. ఏదైనా తప్పులుంటే క్షమించండి దయచేసి, ఓకేనా? వంద డాలర్స్ ఓన్లీ వంద డాలర్స్ కోసం వెయిట్ చేస్తున్నాం. ఇక వంద డాలర్స్ రావాలని కోరుకుంటున్నాము. ఆ మీ దయ ఉంటేనే వస్తుంది మాకు కూడా, అందుకోసమే కోరుకుంటున్నాను. వంద డాలర్స్ కంప్లీట్ అయిన తర్వాత అప్పుడు నాకు పేమెంట్ అనేది రావడం జరుగుతుంది, Revenue start అయిపోతుంది.
revenue start.
ఆల్రెడీ రెవెన్యూ స్టార్ట్ అయింది కానీ పిన్ వచ్చేసింది కదా, రెవెన్యూ స్టార్ట్ అయింది కానీ హండ్రెడ్ డాలర్స్ తర్వాతనే మనకు పేమెంట్ అనేది వస్తుంది కదా, అప్పటిదాకా రాదు కదా, అందు గురించి అని చెప్తున్నాను. ఇంకో సజెషన్ ఏంటిది ఇస్తున్నా అంటే కొత్త యూట్యూబర్స్ వాళ్ళకి కొంచెం సజెషన్ కూడా ఇస్తున్నాను. ఏంటిదంటే కొంచెం జాగ్రత్తగా చూసుకోండి, కంటెంట్లు వీడియోలు చాలా జాగ్రత్తగా చేయండి, చాలా జాగ్రత్తగా పాటించండి.
కొంచెం కాదు, చాలా జాగ్రత్తగా.
ఎందుకనంటే చిన్న మిస్టేక్ జరిగినా కానీ మన ఛానల్ పోతుంది. ప్లీజ్,
న్యూ ఇయర్ నుండి ఇంకెక్కువ రూల్స్ రెగ్
చాలా అంటే చాలా రెగ్యులేషన్స్ వచ్చినాయి, చాలా రూల్స్ వచ్చినాయి యూట్యూబ్లో, చాలా వచ్చినాయి. చాలా అంటే చాలా క్లిష్టమైన పరిస్థితిలో ఉన్నది ఇప్పుడు. అందు గురించి కొంచెం జాగ్రత్త వహించండి, కొంచెం జాగ్రత్తగా చేయండి. వేరే వేరేటి వీడియోలు డౌన్లోడ్ డౌన్లోడ్ చేసుకుంటూ అప్లోడ్ చేయకండి. మీ ఓన్ కంటెంట్ ఏదైనా సరే పెట్టేసుకోండి అంతే. నార్మల్గా వీడియో తీసుకొని ఓన్ కంటెంట్ పెట్టేసుకోండి, ఓన్లీ సింపుల్గా చేసుకొని మీరు ఓన్ కంటెంట్ పెట్టుకోండి అంతే, ఇంకేం లేదు. ఎలాంటి డిస్టర్బ్ ఉండదు మీ ఛానల్కి అంతే. మీకు సజెషన్ ఇవ్వాల్సింది అంతే. మీరు కూడా అలా చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను. నాకు తెలిసిన కాడికి నేను మీకు చెప్తున్నా అంతే. నా మీకంటే నాకు ఎక్కువ తెలుస్తో తెలియదు తెలియదు కానీ నాకు తెలిసిన కాడికైతే నేను చెప్తున్నాను అంతే. అదే ఫ్రెండ్స్, అంతే చెప్పదలుచుకుంది. అందరూ త్వరగా రీచ్ కావాలని కూడా కోరుకుంటున్నాను. మీకు కూడా thousand subscribers, four thousand watch hours తొందరగా కంప్లీట్ కావాలని, మళ్ళీ మానిటైజేషన్ కావాలి అలా అని కోరుకుంటున్నాను.
మానిటైజేషన్ కావాలి.
ఎందుకంటే థౌజండ్ సబ్స్క్రైబర్స్ అంటే ఈజీగా వస్తారు, సబ్స్క్రైబర్స్ ఈజీగా వస్తారు, ఎలాగైనా ఈజీగా వస్తారు. కొన్ని షార్ట్ వీడియోస్ షార్ట్ వీడియోస్ మంచిగా చేసినాం అనుకో ఆటోమేటిక్గా సబ్స్క్రైబర్స్ వస్తారు. వాచ్ టైం కోసం బాగా తిప్పలు పడాల్సి వస్తుంది. నేనైతే వాచ్ టైం కోసం చాలా అంటే చాలా తిప్పలు పడ్డా, బాగా తిప్పలు పడ్డా. తిప్పలంటే చెప్పరని తిప్పలు పడ్డా నేను వాచ్ టైం కోసం, చాలా తిప్పలు పడ్డా, చెప్పరని తిప్పలు పడ్డాను నేను వాచ్ టైం కోసం. అందుకే చెప్తున్నా, ఫోర్ థౌజండ్ వాచ్ టైం మీద దృష్టి పెట్టండి బాగా, అంటే వాచ్ టైం మీద దృష్టి పెట్టండి. అది నేను చెప్పదలుచుకున్నది మెయిన్ పాయింట్.
తర్వాత మానిటైజేషన్. మానిటైజేషన్ అంటే ఫస్ట్, సెకండ్, థర్డ్ మూడు ప్రాసెస్లు ఉంటాయి కదా. ఫస్ట్ ప్రాసెస్ ఈజీగా అయిపోతుంది, సెకండ్ ప్రాసెస్ కూడా అయిపోతుంది. థర్డ్ ప్రాసెస్లో చాలా క్లిష్ట పరిస్థితిగా ఉంటుంది. యూట్యూబ్ చిన్న second second within second second కూడా అణువణువు క్షుణ్ణంగా పరిశీలిస్తుంది. అందులో ఏ చిన్న మిస్టేక్ జరిగినా కానీ పక్కకు దోషేస్తుంది మన ఛానల్ని. అలాంటి జరగకుండా చూసుకోండి. మీ వీడియోల పైన మీకు నమ్మకం నమ్మకం కలిగే విధంగా చేయండి వీడియోలు, అంతే. మీరు చేసే వీడియోలు ఎలా ఉండాలంటే మీకు నమ్మకం కలగాలి, దీనిలో నాది ఎలా వేరే వేరే వాళ్ళది ఏది లేదు అనే ఉద్దేశ ఉద్దేశంతో వీడియోలు చేయండి. వేరే వాళ్ళది ఏది లేదు, ఓన్ కంటెంట్ నాదే ఉన్నది ఇలా అనే విధంగా చేయండి. వేరే వాళ్ళది తీసుకొచ్చి ఇక్కడ మన మన ఛానల్లో అప్లోడ్ అసలు అటువంటి మిస్టేక్లు అస్సలు చేయకండి ప్లీజ్. అట్లా చేస్తే మానిటైజేషన్ కాదు, హండ్రెడ్ పర్సెంట్ కాదు.
మానిటైజేషన్ కాదు, పుషప్ కూడా, యూట్యూబ్ పుషప్ కూడా ఏది
పుషప్ యూట్యూబ్ కూడా పుషప్ పుషప్ చేయదు. తర్వాత ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ మెయిన్. మళ్ళీ ఇప్పుడు ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ వచ్చింది కదా, ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ కూడా ఖచ్చితంగా ఇవ్వాలి. ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వండి. ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోతే పేమెంట్ మీది రద్దు రాదు, పేమెంట్ రాదు, పేమెంట్ ఆగిపోతుంది. ఖచ్చితంగా ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ట్యాక్స్ ఇన్ఫర్మేషన్కి ఆధార్ కార్డు వాడకండి ప్లీజ్. ఆధార్ కార్డు వాడితే క్యాన్సిల్ అవుతుంది, ట్యాక్స్ ఇన్ఫర్మేషన్లో క్యాన్సిల్ అయిపోతుంది, మీ పే పేమెంట్ ఆగిపోతుంది. ట్యాక్స్ ఇన్ఫర్మేషన్కి voter I D card, driving licence, PAN card ఈ మూడిట్లలో ఏదైనా వాడుకోండి ఐడి ప్రూఫ్ కోసం, అంతే. ఆ మూడు మూడు వాడుకుంటే మీ ఛానల్ సక్సెస్ అయిపోతుంది, అంతే, ఇంకేం లేదు.
ఆధార్ కార్డు వాడితే రెవెన్యూ
అడ్రస్ అడ్రస్ మాత్రం ఖచ్చితంగా గ్యారంటీగా ఖచ్చితమైన అడ్రస్ ఇవ్వండి. లేకపోతే మనకు వచ్చే ఇది అడ్రస్ వెరిఫికేషన్ ఇది ఉన్నది, గూగుల్ addsenss అడ్రస్ ఉన్నది కదా, మనం అడ్రస్ ఇస్తాం కదా, ఈ అడ్రస్ ఇస్తాం కదా, ఈ అడ్రస్ ఇస్తాం కదా, ఈ అడ్రస్ ఖచ్చితంగా మనకు ఇంటికి వచ్చే విధంగా ఉండాలి. అటువంటి అడ్రస్ ఇవ్వాలి, ఖచ్చితంగా క్లారిటీ ఉండాలి. అడ్రస్ మాత్రం ఖచ్చితంగా క్లారిటీగా ఇవ్వండి. పర్టికులర్గా ఏదైతే ఉందో అదే అడ్రస్ ఇవ్వండి, ఖచ్చితంగా మెన్షన్ చేయండి.
ఒకటికి రెండు సార్లు.
అది జాగ్రత్తగా అడ్రస్ ఇచ్చే ముందు ఒకసారి చెక్ చేసుకోండి, మళ్ళీ చెక్ చేసుకోండి. ఒకరికి రెండు సార్లు చెక్ చేసుకున్న తర్వాతనే దాన్ని సబ్మిట్ నొక్కండి. లేకుంటే మళ్ళీ ఒకసారి తీసుకున్న తర్వాత దాన్ని మళ్ళీ ఛాన్స్ లేదు మనకి, ఇక మళ్ళీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ అస్సలు లేదు. చాలా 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 ఘోర పరిస్థితి ఉంది ఇది. <laughs> చాలా కష్టపడవలసి వస్తుంది. మీరు కూడా కష్టపడతారని అనుకుంటున్నాను. ఏదో నాకు తెలిసిన పూర్తిగా చెప్తున్నాను. ఈరోజు ఈవినింగ్ వచ్చింది ఇది నాకు పిన్ను. ఇంకా ఓపెన్ కూడా చేయ ఓపెన్ కూడా ఓపెన్ కూడా చేయలేదు, ఇంకా ఇంకా జస్ట్ ఓపెన్ కూడా చేయలేదు. మీ మీతో ఈ షేర్ మీ వీడియోని ఈ దీన్ని మీతో షేర్ చేసుకున్న తర్వాతనే ఓపెన్ చేసి ఎంటర్ చేస్తా. ఈ సిక్స్ డిజిట్స్ వస్తాయి కదా దీనిలా, ఓపెన్ చేసి మీ ముందే, సారీ మీ ముందేనంటే మీకు చూపించద్దు కదా, ఈ నంబర్ అనేది ఎవరికి చూపించద్దు, అట్లా కనపడే విధంగా చేయొద్దు కదా. అందుకోసమని మీ ముందే దీన్ని ఓపెన్ చేస్తా. ఓపెన్ చేసి చూపించా, నంబర్ మాత్రం చూపించాను, కానీ నంబర్ ఉంటుంది అంతే. ఇలా ఆరు అంకెల నంబర్ ఉంటుంది. ఆరు అంకెల నంబర్ అక్కడ మనం ఎంటర్ చేయాలి. గూగుల్ యాడ్సెన్స్లోకి వెళ్తే అక్కడ మనకు అక్కడ నంబర్ ఎంటర్ చేయమని చెప్తుంది కదా, అక్కడ ఎంటర్ చేసి సబ్మిట్ నొక్కితే అయిపోతుంది అంతే, కంప్లీట్ అయిపోతుంది. మళ్ళీ మళ్ళీ అది ప్రాసెసింగ్లో నడుస్తుంది కొద్ది రోజులు. నడిచిన తర్వాత అప్పుడు తర్వాత మనకు బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఇవ్వమని అడుగుతుంది. బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఇవ్వమని అడుగుతుంది. అప్పుడు అప్పుడు మన బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఇవ్వాలంతే. అది అది ఫ్రెండ్స్ అంతే. ఇప్పుడు మీ ముందే నేను ఓపెన్ చేస్తున్నాం, ఓకేనా?
అందరి ముందు
మీ మీ ముందే రివీల్ చేస్తున్నా అంతే. అంటే రివీల్ అంటే
మాతో పాటు మీరు కూడా ఉన్నారని మేము ఊహించుకొని మన యూట్యూబ్ సపోర్ట్ చేస్తారు.
అంతే, మీరు సపోర్ట్ చేస్తారనే ఉద్దేశంతో మీ మీ ముందే ఓపెన్ చేస్తున్నాను ఫ్రెండ్స్, అంతే ఏం లేదు.
ప్లస్ మన యూట్యూబ్ మెంబర్స్ అందరూ ఇక్కడ ఉన్నారు అని చెప్పేసి లైవ్ నడుస్తుంది అని చెప్పేసి మీ ముందే ఓపెన్ చేయడానికి కోసం ఈ వీడియో తీయడం జరుగుతుంది friends. Hello friends, hi friends, అందరూ బాగున్నారా?
దీనిలో ఆరు ఆరు అంకెలు ఉంటాయి ఫ్రెండ్స్, ఆరు అంకెలు ఉంటాయి, ఆరు అంకెలు ఉంటాయి, ఆరు అంకెల పిన్ పిన్ ఉంటుంది. దాన్ని కొంచెం జాగ్రత్తగా చూ చూడండి, అంతే ఏం లేదు. జాగ్రత్త వహించండి. దాన్ని చూపించకూడదు. నేను కూడా చూపించాను, మీకు కూడా చూపించకూడదట, చూపించొద్దు. అది ఓన్లీ మన మన ఛానల్కి మాత్రమే వస్తుంది కదా ఈ పిన్ అనేది. మన ఛానల్లోనే ఎంటర్ కా ఎంట్రీ కావాలి, అప్పుడే సక్సెస్ అయిపోతుంది ఇది, లేకుంటే సక్సెస్ కాదు. కానీ చాలా చాలా thank you అండి నాకు గూగుల్ పిన్ వచ్చినందుకు. అంతా మీ సపోర్ట్ వల్ల వచ్చింది. మళ్ళీ ఇలాగే మా ఛానల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాను. అలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి ప్లీజ్. మీ ముందే ఓపెన్ చేశాను, ఓపెన్ చేశాను, టోటల్గా ఓపెన్ చేసేసాను.
Happy happy happy
నా సైడ్ ఉన్నది పిన్ నెంబర్ అనేది నా సైడ్ ఉన్నది, ఓన్లీ చూపిస్తా చూడండి.
happy happy YouTube members అందరికీ చాలా హ్యాపీ.
చూపించాను కదా ఇది.
Okay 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 happy friends, చాలా thank you.
Thank you thank you friends, చాలా హ్యాపీగా ఉన్నాము, చాలా హ్యాపీగా ఉన్నాము. నాలుగు నెలల్లోనే మానిటైజేషన్ కంప్లీట్ అయిపోయింది. గూగుల్ పిన్ కూడా వచ్చేసింది మాకు. గూగుల్ addsenss నుంచి గూగుల్ పిన్ కూడా వచ్చింది. Okay friends, thank you friends. అంతా మీ వల్లనే. ఇలానే మా ఛానల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాను. Bye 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 friends, bye bye.
అవును
మాట్లాడతా మాట్లాడు.
మాట్లాడదాం. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మన యూట్యూబ్ మెంబర్స్ ప్రతి ఒక్కరికి అందరికీ ధన్యవాదాలు.
ఇప్పుడే చదువుతున్నా, ఇప్పుడే చూస్తున్నా, లోపల ఎలా ఉంటుందని కూడా నాకు తెలియదు.
మీ
ఇప్పుడే చూస్తున్నా నేను ఎలా ఉంది అనేది.
చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. మీ అందరి సపోర్ట్ ద్వారా మాకు ఈ పెన్ అయితే వచ్చేసింది. జస్ట్ త్రీ ఫోర్ మంత్స్ చాలా కష్టపడ్డాము.
మానిటైజేషన్ కోసం మానిటైజేషన్ కోసం అని night twelve one two వరకు వాచ్ అవర్ కోసం అసలు నిద్ర అసలు లేనే లేదు.
Main first watch hour
త్రీ ఫోర్ వరకు కూడా అసలు మళ్ళీ మబ్బుల్ని ఫోర్ ఫైవ్ కి మళ్ళీ స్టార్ట్ చేసేది లైవ్ అనేది. ఫ్రెండ్స్, ఇంకా మమ్మల్ని ముందుకు తీసుకెళ్తారు అనే ఆశ మాకున్నది. మీ సపోర్ట్ మాకు ఎప్పటికీ అవసరము ఫ్రెండ్స్. మీరు మా ఈ వీడియోస్ ఎలా ఉన్నాయి, ఇంకా ఎలా చేయాలి అనేది కొంచెం కామెంట్ బాక్స్ లో కొంచెం పెట్టండి ఫ్రెండ్స్. ఒకటి ఏంటిదంటే ఆ దేనికైనా మనం భయపడకుండా చేయాలి ఫ్రెండ్స్. ఈ పిన్ కోసం వెయిట్ చేసినాం, పిన్ ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని వన్ వీక్ వన్ వీక్ పట్టింది ఫ్రెండ్స్. పిన్ రావడానికి వన్ వీక్ పట్టింది మనకు. వన్ వీక్ లో పిన్ వచ్చేసింది.
pin pin పిన్ రావడానికి కాదు, అప్లై చేసి అప్లై చేసి one week one one వీక్లో వచ్చేసింది అంతే.
అప్లై చేసినాక one week వన్ వీక్ లో వచ్చింది.
అప్లై చేసినాక వన్ వీక్లో పిన్ వచ్చేసింది అంతే.
అట్లా
Seven seven days eight days పడుతుంది. అంటే సండే సండే అయింది, సండే సండే నాడే వచ్చినట్టుంది, ఈ రోజు ఇచ్చారు అంతే, ఏం లేదు.
నిన్న సండే వచ్చింది కాబట్టి ఈరోజు వచ్చింది, ఈవినింగ్ వచ్చింది.
అంటే కరెక్ట్ సెవెన్ డేస్కి వచ్చేసింది పిన్ అనేది. అప్లై చేసిన తర్వాత సెవెన్ డేస్కి వచ్చింది పిన్ అప్లై చేసిన తర్వాత. మానిటైజేషన్ అయిపోయిన తర్వాత కొద్ది రోజులకి త్రీ ఫోర్ డేస్కి అప్లై చేశాను పిన్కి. అప్లై అప్లై అంటే ఆటోమేటిక్గా అక్కడ మనకు చూపిస్తుంది, దానిలో అప్లై చేసుకోవాలి అంతే, ఏం లేదు. అక్కడ అప్లై పిన్కి అప్లై చేసుకొని సబ్మిట్ చేసుకోవాలి అంతే. ఫస్ట్ మన ఐడి వెరిఫికేషన్ ఇవ్వాలి. ఐడి వెరిఫికేషన్ నేను పాన్ కార్డ్ తోటి ఇచ్చాను. పాన్ కార్డ్ తోటి మెయిన్ ఏంటంటే, మెయిన్ రీజన్ ఏంటంటే పాన్ కార్డ్లా కరెక్ట్ నేమ్ ఉండాలి. నేమ్ అనేది కరెక్ట్ ఉండాలి. మన ఫస్ట్ మన నేమ్ పేరు చూసుకోవాలి అంతే. పేరు కరెక్ట్ ఉండాలి. పేరు ఏం చేయం ఏం తప్పు ఉన్నా కానీ మనకి పిన్ రాదు, అస్సలు రాదు. ఐడి వెరిఫికేషన్ అసలు కానే కాదు. ఐడి వెరిఫికేషన్ అస్సలు కాదు. నేను పాన్ కార్డు పెట్టి చేశాను. ఓటర్ ఐడి పెట్టచ్చు, డ్రైవింగ్ లైసెన్స్ పెట్టచ్చు, ఆధార్ కార్డ్ ఆధార్ కార్డు రాదు,
ఆధార్ కార్డుతోని పెట్టి చేసిన వాళ్ళకైతే చాలా మందికి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి.
వస్తున్నాయి.
వాళ్ళ రెవెన్యూ మొత్తము స్టాప్ అవుతుంది, మళ్ళీ తర్వాత చేయాల్సి వస్తుంది. చాలా మందికి ఆధార్ కార్డుతో చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరికి ప్రాబ్లం వస్తుంది ఫ్రెండ్స్. ఇది మాత్రం గ్రహించుకోండి. ఆ pan pan card better.
పాన్ కార్డు పెట్టుకుంది better. PAN card PAN card better. మనకు అక్కడ రెండు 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 అడుగుతుంది కదా, ఫ్రంట్ బ్యాక్ రెండు, ఫ్రంట్ ఇవ్వాలి బ్యాక్ ఇవ్వాలి.
చాలా మందికి రెవెన్యూ ఆగింది.
కార్నర్ ఏం కార్నర్ ఏం అది క్రాస్ కాకుండా చూసుకోండి. కార్నర్స్ ఏం వెళ్ళిపోవద్దు, మొత్తం క్లియర్గా కనిపించాలి. పాన్ కార్డ్ అనేది క్లియర్గా కనిపించాలి. దానిలో ఉన్న అక్షరాలు, డేట్ ఆఫ్ బర్త్ అవన్నీ కరెక్ట్ మీనింగ్స్ మొత్తం క్లియర్గా కనిపించాలి. అలాగా అలా అలా తీయాలి ఫోటో, అలా తీసి పెట్టాలి అంతే. ఫోటో తీసి పెట్టద్దు, అక్కడ ఆప్షన్లోనే నీకు అక్కడ క్లిక్ చేయమని చెప్తుంది, అక్కడనే కెమెరా ఆన్ అవుతుంది. మనం మనము ఫోటోలు తీసుకున్న తర్వాత గ్యాలరీలోకి వెళ్ళిన తర్వాత గ్యాలరీలో నుంచి తీసుకొచ్చి అక్కడ దాన్ని స్టిక్ చేయొద్దు. అట్లా అట్లా వస్తే నీకు తీసుకోదు, అక్కడ మ్యాచ్ చేసుకోదు.
ఓన్లీ మనం అది మన అడ్రస్ వెరిఫికేషన్ అప్పుడు ఓన్లీ డైరెక్ట్ అక్కడనే తీసుకో, అక్కడనే ఫోటో అడుగుతుంది నీకు, అక్కడనే ఫోటో తీసుకోవాలి. ఫ్రంట్ బ్యాక్ రెండు ఆప్షన్లు అడుగుతుంది. ఫ్రంట్ అన్నప్పుడు మన ఫేస్ ఉంటుంది కదా, మన బొమ్మ మన ఫేస్ ఉంటుంది కదా అక్కడ, ఆ ఐడి వెరిఫికేషన్ చేసుకునేది అది ఫ్రంట్ది పెట్టుకొని బ్యాక్ది బ్యాక్ది పెట్టుకొని సేమ్ ఫ్రంట్ కెమెరాకు బ్యాక్ కెమెరా రెండు కొట్టేసుకొని పెట్టి అప్లోడ్ చేయాలి. తీసుకుంటా తీసుకున్న తర్వాత అప్పుడు సబ్మిట్ కొట్టుకోవాలి. మెయిన్ ఏంటంటే మెయిన్ రీజన్ ఏంటంటే మన నేమ్ మాత్రం ఖచ్చితంగా నేమ్ ఖచ్చితంగా క్లారిటీగా ఉన్నదా లేదా, మనం ఇచ్చినప్పుడు అడ్రస్కి ఇచ్చినప్పుడు అప్పుడు స్టార్టింగ్లో ఇచ్చిన అడ్రస్కి ఈ నేమ్కి సరిపోయిందా, ఈ ఐడి వెరిఫికేషన్కి సరిపోయిందా సరిపోలేదా అది చూసుకోవాలి.
Full name full name
ఎందుకంటే ఫస్ట్ ఒక సర్నేమ్ ఉంటుంది, తర్వాత నేమ్ ఉంటుంది. కొందరిది నేమ్ ఉంటుంది, కొందరి సర్నేమ్ ఉంటుంది, అలా వేరువేరుగా ఉంటాయి. అట్లా ఉంటే కూడా ప్రాబ్లం అవుతుంది. అందు గురించి అని ఏంటంటే ఎట్లా ఉన్నదో అట్లనే ఉండాలి పాన్ కార్డులో కూడా. మనము అడ్రస్ ఇచ్చిన అడ్రస్ ఇచ్చినప్పుడు అందులో ఎట్లా ఉంది మన నేమ్ అనేది చూసుకున్న తర్వాతనే సేమ్ యాజ్ it ఈస్గా పాన్ కార్డులో కూడా యాజ్ it ఈస్గా అలానే ఉండాలి. ఫస్ట్ సర్ నేమ్ ఉందా నేమ్ ఉందా అది చూసుకోవాలి ఫస్ట్. తర్వాత సేమ్ అదే ప్రకారంగా పాన్ కార్డులో కూడా అదే రకంగా ఉండాలి. దానిలో ఒక రకంగా ఉండి దీనిలో ఒక రకంగా ఉంటే ఫెయిల్ అయిపోతుంది అడ్రస్, మన అడ్రస్ ఐడి వెరిఫికేషన్ ఫెయిల్ అయిపోతుంది. అడ్రస్ వెరిఫికేషన్ ఫెయిల్ అయితే మనకు ఏం లాభం లేదు కదా, ఇంత కష్టపడి కూడా లాభం లేదు. అందుకే ఒకటికి రెండు సార్లు ఆచితూచి చూసిన తర్వాతనే కొంచెం స్టెప్ అనేది తీసుకోండి. అది నేను మీకు చెప్పదలుచుకున్న విషయం. కొంచెం నాకు తెలిసిన కాడికి మీకు చెప్పిన అంతే, మీకు తెలిసి ఉంటే తెలియవచ్చు, కాకపోతే నాకు తెలిసిన పూర్తికి నేను చెప్పిన అంతే, ఏం లేదు. నా ఓన్గా చేసుకునేది అంతా నా ఓన్గానే, నా ఎవరు సపోర్ట్ లేకుండా నా ఓన్గా చేసుకున్నా మొత్తం అన్ని అన్ని వెరిఫికేషన్స్ నా ఓన్గానే చేసుకున్నా, క్లారిటీగా చేసుకున్నా. దా దానివల్ల నాకు ఇప్పుడు ఈ పిన్ అనేది వచ్చింది.
క్లారిటీగా
ఇది చాలా హ్యాపీగా ఉంది.
చాలా చాలా హ్యాపీ.
ఇంకా హండ్రెడ్ డాలర్స్కి రీచ్ కావాలని కోరుకుంటున్నా. అది మీ మీ సపోర్ట్ ఉంటే నేను హండ్రెడ్ డాలర్స్ కూడా నేను చేరుకో రీచ్ రీచ్ అవుతా.
మీ సపోర్ట్, మీ దయ
అది మీ దయ వల్ల, మీ మీకు దయ మీ కనికరం అనేది మాపై ఉండాలని కోరుకుంటున్నాను.
మీ దయ ఉండాలి.
అందుకోసమని హండ్రెడ్ డాలర్స్ కోసం ఇప్పుడు వెయిట్ చేస్తాంట, హండ్రెడ్ డాలర్స్ రీచ్ కావాలని కోరుకుంటా. ప్లీజ్ ప్లీజ్ అందరూ సపోర్ట్ చేయండి నా ఛానల్ని, మా ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్, అందరూ ఆదరించండి.
సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్క యూట్యూబ్ మెంబర్స్కి
అందరికీ అందరికీ ప్రతి ఒక్క యూట్యూబ్ మెంబర్స్కి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న సబ్స్క్రైబర్స్ అందరికీ, నా సబ్స్క్రైబర్స్ అందరికీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మా ధన్యవాదాలు అందరికీ, thank you.
అలాగే నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అందరికీ హాయ్ హాయ్ హాయ్.
సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
మళ్ళీ మంచి మంచి వీడియోలతో వస్తాను.
కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
ఇంకా ఏ వీడియోలు ఎలా ఉన్నాయని చెప్పేసి కింద కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
మీకు ఎలాంటి వీడియోలు ఇంకా చేయాలనేది అని అనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ప్లీజ్.
కావాలి ఇంకా అని చెప్పేసి
ఓకేనా? అంతే, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ప్లీజ్. ఓకే ఫ్రెండ్స్, ఇంతే మరి ఈ మీతోటి ఇది షేర్ చేసుకుందామని ఈ వీడియో ఈ వీడియో చేయడం జరిగింది.
షేర్ చేసుకోవడానికి
దయచేసి మనస్ఫూర్తిగా మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాను. ఇది కూడా మీతో పంచుకోవాలి కదా, పిన్ వచ్చింది అనేసి మన నా దగ్గర పెట్టుకుంటే లాభం లేదు కదా, వచ్చింది అనేది మీకు కూడా తెలవాలనే ఉద్దేశంతో ఈ వీడియో రూపకంగా మీకు షేర్ చేస్తున్నాను. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, బాయ్ బాయ్ అందరికీ, నా సబ్స్క్రైబర్స్ అందరికీ బాయ్ బాయ్ బాయ్.
యూట్యూబ్ ప్రతి ఒక్క మెంబర్స్ కి అందరికీ ధన్యవాదాలు.
ప్రతి ఒక్కరికి, ప్రతి మెంబర్స్కి అందరికీ బాయ్ బాయ్.
సపోర్ట్ చేయండి.
నాకు చాలా సపోర్ట్ చేసిన వాళ్ళు చాలా మంది కూడా ఉన్నారు, అందరికీ బాయ్ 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 చెప్తున్నారు.
చాలా కష్టపడ్డాం మేము, చాలా కష్టపడ్డాడు.
చాలా చాలా కష్టపడ్డారు.
నేను పడకున్నా కూడా అతను చాలా నైట్ వరకు డేలో మొత్తం గ్రహించుకోండి, చాలా కష్టపడ్డాడు.
నాలుగు నెలల్లో చేసిన అంటే మీరే గ్రహించుకోండి, అంతే.
డే అండ్ అసలు తినకుండా కూడా చేసిండు, తినకుండా కూడా చాలా కష్టపడ్డా.
నాలుగు నెలల్లో వచ్చింది అంటే గ్రహించండి. చేసిన
అసలు నైట్ ఇంకా వన్ టూ అయ్యేసరికి ఇంకేం తింటారు, తినకుండా కూడా చేసిండు ఒక్కడే చాలా నైట్ వరకు. అది మీరు సహకరించిండ్రు, మీరు మీ సపోర్టు అంత నైట్ వరకు కూడా మీరు కూడా ఉన్నారు ఫ్రెండ్స్.
సహకరించి మీ సహకారంతో ఇంత ఇంత దాకా వచ్చిన, ఇప్పటిదాకా వచ్చిన
అది మీరు కూడా అంత నైట్ టూ త్రీ వరకు అయినా వన్ టూ వరకు అయినా మీరు కూడా ఉన్నారు, సపోర్ట్ చేశారు. అన్న పడుకో అన్న, అన్న పడుకో అన్న, మేముంటాము మేముంటాము మేము లైవ్ చూసుకుంటాము అని అందరికీ ధన్యవాదాలు. అందరికీ ఆ పేరు పేరున చెప్తున్నాం.
ఇంత దూరం తీసుకొచ్చారు ఫ్రెండ్స్ నన్ను. ఇంత దూరం తీసుకొచ్చిన తర్వాత ప్లీజ్ ఇప్పుడు కూడా మళ్ళీ అలాగే ఆదరించి నన్ను ఇంకా ముందుకు తీసుకెళ్తారని ఆశపడుతున్నాను, అంతే, ఇంకేం లేదు.
జస్ట్
Thank you.
చేస్తారు, అది మీ చేస్తారు, మీరు మీరు చేస్తారు అనే నమ్మకం మాకు ఉన్నది.
Okay okay, అంతే. మీరు అంతా మీ చేతుల్లో ఉంది, మా చేతుల్లో ఏం లేదు కదా.
మీరందరూ మమ్మల్ని ముందుకు తీసుకెళ్తారు అనే నమ్మకం అనేది మాకు ఉన్నది, కంపల్సరిగా నమ్మకం ఉన్నది ఫ్రెండ్స్. ఓకేనా?
ఓకే బాయ్ ఫ్రెండ్స్, మిమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నా.
Bye bye bye.
అలాగే అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని ప్లీజ్. మా ఛానల్కి వచ్చి మా వీడియోలు చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు.
Please skip చేయకుండా ప్లీజ్ కంటిన్యూగా వీడియో అనేది టోటల్గా స్కిప్ చేయకుండా చూడండి.
ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ బాయ్. స్కిప్ చేయకుండా చూడండి. ఓకేనా friends? Bye. Okay bye friends, bye bye.
Okay, bye friends, bye bye.
ఇది షేర్ చేసుకోవడానికి ఈ వీడియో నేను చేశాను. ఓకేనా? Bye friends, bye bye bye.